Hi friends, welcome back to my channel. ఈరోజైతే మంచి హెల్దీ రెసిపీ అన్నట్టు రెండే రెండు ఇంగ్రీడియంట్స్ కానీ మస్తు టేస్టీగా ఎమ్మిగా ఉంటాయి. ఎంత కలర్ఫుల్గా ఉంటాయో అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలు మాత్రం మస్తు టేస్టీగా ఉందని తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. డిన్నర్లోకైనా, లంచ్లోకైనా, బ్రేక్ఫాస్ట్లో అయినా కూడా స్నాక్ కూడా తీసుకోవచ్చు. అయితే అయితే రెసిపీ డీటెయిల్స్ చెప్పాలి కదా. రెసిపీలో పోవడానికి ముందు కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నారా? చూస్తే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. ఇక్కడైతే మనం రెసిపీలకు పోదాం. ఫస్ట్ ఓవర్ని నానబెట్టుకున్న కాబూలీ ఒక కప్పు కాబూలీ శనగలు తీసుకొని ఓవర్ని నానబెట్టుకున్న మార్నింగ్ లేవగానే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. మిక్సీ అయితే మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో తురిమిన అల్లం కొద్దిగా, పచ్చిమిర్చి ఒక రెండు నుంచి మూడు సన్నగా కట్ చేసుకున్నవి, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, దాంతోపాటు ఇక్కడ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు సగం హాఫ్ ముక్క, దాంతోపాటు ఇక్కడ హెల్దీ రెసిపీ అని చెప్పినా కదా బీట్రూట్. పిల్లలకు బీట్రూట్ అంటే అస్సలు నచ్చదు, కానీ కలర్ మాత్రం సూపర్ ఉంటుంది కదా, అందుకని పిల్లలకు ఈ విధంగా చేసి పెట్టండి. ఇక్కడైతే నేను బీట్రూట్ తురిమేసుకున్న ఒకటి, శనగపిండి ఒక రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. ఇక్కడ జీలకర్ర పౌడర్ మాత్రమే వేసుకుంటున్నా, వేరే పౌడర్లు మాత్రం వేసుకోకండి. జీలకర్ర పౌడర్ వల్ల flavour wise, taste wise, digestion కూడా మంచిగా ఉంటుంది. కారం ఒక టేబుల్ స్పూన్, ఎందుకంటే మనం పచ్చిమిర్చి చేసుకున్నాం కాబట్టి కారం కొద్దిగా వేసుకుంటానా. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మస్తు టేస్టీగా ఉంటాయి, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీ పిల్లలు మాత్రం ఈ కలర్ఫుల్గా ఉందని చెప్పి మొత్తం టిఫిన్ బాక్స్ అంతా ఖాళీ చేసుకొని తీసుకొని వస్తారు. మస్తు క్రిస్పీగా ఉంటుంది. అంతేకాకుండా ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోదు. ఇక్కడ మంచిగా పిండి అయితే మంచిగా కలుపుకుందాం. ఈ విధంగా మనకు ఇందులో మన వాటర్ ఏమి యూజ్ చేయకుండా కాబూలీ శనగలు మిక్సీ పట్టుకుంటాం కాబట్టి మనకు ఎక్కువ ఆయిల్ అయితే పీల్చుకోదు. ఇప్పుడైతే చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని ఇక్కడైతే నేను హార్ట్ షేప్లో చేస్తాను పిల్లల కోసం. మీకు ఏ షేపు పిల్లలు ఇష్టంగా తింటారో ఆ షేప్ మరి చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను హార్ట్ షేప్ చేస్తున్నా. ఫస్ట్ అయితే మంచిగా రౌండ్గా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియో చూపించిన విధంగా మీరైతే హార్ట్ షేప్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కట్టర్స్ ఉంటాయి కదా, డిజైన్స్ కట్టర్స్, దాంతో కూడా మనం కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా హార్ట్ షేప్లో వచ్చేలాగా కొంచెం ఈ విధంగా ఫ్లాట్గా చేసి సైడ్లో నొక్కేస్తే మనకు హార్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఎంత ఎమ్మీగా ఉన్నది చూడ్డానికి, అదేవిధంగా టేస్ట్ వైజ్ కూడా అట్లనే ఉంటుంది. ఇక్కడైతే హార్ట్ షేప్స్ మనకైతే రెడీ అయిపోయినాయి. ఆయిల్ అయితే డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత మనమైతే ఇవైతే డీప్ ఫ్రై చేసేసుకుందాం. మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై అయితే చేసుకోండి. ఈ విధంగా అన్నీ కూడా వేసేసుకుందాం. ఖచ్చితంగా మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. దీనికోసం సపరేట్ చట్నీ కూడా అవసరం లేదు, కచప్తో సర్వ్ చేస్తే సరిపోతుంది. అంత టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా మీకు రెసిపీ నచ్చింది అనుకుంటానా. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. పాత వాళ్ళు ఎప్పుడు సపోర్ట్ చేస్తున్నట్టుగానే చేస్తారని అనుకుంటానా. ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా మరి. అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.